Good morning. ముఖ్యంగా మనకు వారం రోజుల నుండి ఒక సమస్య మార్వాడీసు go back అనేటువంటి తెలంగాణలో విస్తృతంగా జరుగుతోంది. దాంట్లో ఉన్నటువంటి అంశాలను చాలామంది ప్రజా సంఘాలు, అదేవిధంగా ఇప్పుడు ఉదయము ఒక వీడియో చూసినప్పుడు గతంలో అధికారం పది సంవత్సరాలు, తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారం చలాయించినటువంటి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఒక వ్యక్తి అన్న మాటకు స్టూడియోలోనే కొట్టడం జరిగింది. చేయెత్తి అంటే ఎవరు ముందు ఎవరు వెనకల అంటే ఇద్దరు కొట్లాడిన తర్వాత ఇంకా ఏ మా ముఖ్యమంత్రి గారిని అనడం కరెక్టా అని అన్న మాటకు ఆయన కొట్టినట్లు కనిపిస్తుంది. నేను చెప్పబోయేది ఏంటంటే ప్రభుత్వంలో ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఉంటుంది. ప్రజల యొక్క భావాలను పూర్తిగా అర్థం చేసుకొని వాళ్ళు అడిగేటువంటి దానికి సమస్యలకు వారధిలాగా వార్తాపత్రికలు, టీవీ ఇవన్నీ చేస్తాయి. ఈ యొక్క ప్రజల యొక్క సమస్యలను ఈ ప్రతినిధులు, ప్రజా సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, ఇంకా మిగతా వాళ్ళు కానీ వారి సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి, ప్రభుత్వం ఏ విధంగా చేయాలి అనే దాని మీద చర్చాగోష్ఠులు చెప్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య దేశంలో మామూలుగా జరిగేటువంటి ప్రక్రియ. దాంట్లో భాగంగా ఆ విధంగా జరిగినప్పుడు మ్యాన్ హోల్డింగ్ అనేది క్రైమ్, అది ఎవరు చేసినా తప్పే. కాబట్టి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇక మహామేధావులు చాలామంది ప్రజా సంఘాలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అపోజిషన్ ఉన్నటువంటి వ్యక్తులు చాలా విషయాలను చాలా కూలంకషంగా చెప్పడం జరిగింది. అది వాస్తవమే అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆదివాసులు ఉత్పత్తి చేసినటువంటి సామాన్ను అందరూ కొనాలి అనేటువంటి జీవోలు ఎందుకు తీయడం లేదు ప్రభుత్వము అనేటువంటి, అదేవిధంగా నైతికంగా కొనాలి ప్రజలు, లేదా షాప్లో అమ్మాలి. ఇది ఇంకొకటి, పద్మశాలీలు తయారు చేసినటువంటి చీరలు కానీ బట్టలు కానీ అవన్నీ కూడా షాప్స్లో పెట్టి అవి వందకు వంద శాతము కొనాల్సిందే అనేటువంటిది ఒక నినాదం. అదేవిధంగా ఆత్మగౌరవంతో పద్మశాలీలు కానీ ఆదివాసులు కానీ వీళ్ళ ఉత్పత్తిని అమ్ముకుంటూ బ్రతకాలటువంటి ఒక అంశం. దీన్ని కూడా మార్వాడి షాప్స్లో ఖచ్చితంగా ఇవి అమ్మాలనేది ఈ సా ఈయన యొక్క డిమాండ్. ఓకే, ఇది సమంజసమైన డిమాండ్గానే నేను భావిస్తున్నాను. ఇక ఫిఫ్టీ పర్సెంట్ సంపద వాళ్ళ దగ్గరే ఉన్నది. మార్వాడీలు నకిలీ షాప్ నకిలీ సామాన్లు అమ్మడం, జిఎస్టీని ఎగరగొట్టడం, అదేవిధంగా ఎవరైనా విమర్శించేటువంటి వాళ్ళ దళితులపై దాడి చేయడం, ఇదంతా కూడా దీనికి మద్దతుగా బీజేపీ కొంత చేస్తుందని చెప్పి కొంతమంది డిబేట్లలో కానీ చెప్పడం కానీ జరుగుతుంది. ఆమనగల్లులో నిన్న బంద్కు పిలుపునిచ్చారు. మార్వాడి go back, సాప్ సంజయ్ బంద్ అంటే ఒక ప్రభుత్వం తరఫున పోలీసు వారు శాంతి భద్రతను కాపాడాలి కాబట్టి వాళ్ళు ఈ యొక్క నాయకులు ఎవరైతే go back అని చెప్పేటువంటి ప్రజా సంఘాలు కానీ అందరినీ పిలిచి మీకుండే సమస్యలను కూర్చొని మాట్లాడుకోండి, అదేవిధంగా అవన్నీ కూడా మీరు పరిష్కరించుకుంటే అవకాశం ఉంటుంది, ఇవన్నీ చేసుకోమని చెప్పి చెప్పడంతో వాళ్ళు వాయిదా వేసుకోవడం జరిగింది తెలంగాణలో. అది ఒక ఊరికి, ఒక పల్లెకు లేదా ఒక టౌన్కే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అవకాశాలు ఉన్నాయని మనకు అర్థమవుతుంది. దీని మీద ప్రజానాయకులు, మానవ హక్కుల కమిషన్లు, ముఖ్యంగా మహబూబ్నగర్లో జరిగేటువంటి పరిశ్రమల వికేంద్రీకరణ ఇవన్నీ కూడా చాలామంది చెప్పడం జరిగింది. అయితే ఇంత విస్తృతంగా చిన్న విషయాన్ని, సెన్సిటివ్ విషయాన్ని తీసుకొని వచ్చి పైకి ఈ విధంగా చేస్తున్నారు అనేటువంటిది మామూలుగా ఉంది. వీళ్ళందరూ కూడా గలీజు వ్యాపారం చేస్తున్నారని, కమిషన్లు నాణ్యత లేని వస్తువులను అమ్ముతున్నారని, అదేవిధంగా వీళ్ళ యొక్క సామ్రాజ్యానికి కొంతమంది విరాళాలు ఇచ్చి ఎమ్మెల్యేలకు, రాజకీయ నాయకులకు ఇదంతా కూడా వీళ్ళు ఏకఛత్రాధిపత్యం అంటే మోనోపోలీలాగా చేస్తున్నారు వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. దీంట్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే వీరికి సులభంగా పెట్టుబడికి డబ్బులు వస్తాయి, వడ్డీ లేకుండా వస్తాయి. అదేవిధంగా బ్యాంకులు కూడా వాళ్ళకు రుణాలు ఇస్తాయి. కాబట్టి వాళ్ళు అతి తక్కువ ధరకు అమ్మే ప్రయత్నం చేస్తారు. ఒక చిన్న గ్రామం ఉందంటే ఒక మార్వాడి ఉంటాడు. మార్వాడి ఒక చిన్న షాప్ పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి వర్తకులు ఎవరైతే వైశ్యాస్ కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ వాళ్ళకు ఉపాధి కోల్పోయి ఈ వీళ్ళు మెయింటైన్ చేయలేక వీళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ go back. ఈ యొక్క నినాదాన్ని మనం అర్థం చేసుకుంటే ఈ నినాదం వల్ల అసమానతలు, వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ బతుకుదెరువు కోసం వచ్చినారని, బతకడానికి వచ్చారని, వాళ్ళు బతకాలి తప్ప ఈ విధంగా పెత్తనం చేయడం, ఈ విధంగా కొట్టడం, దళితులను కొట్టడం లేదా సభ్యత లేకుండా మాట్లాడము కరెక్ట్ కాదు అనేది ప్రజలలో ఉన్నటువంటి నాయకులు చెప్తున్నారు. ప్రజా నాయకులు, ప్రజల యొక్క రిప్రజెంట్. ఒక షాప్ దగ్గర ఒక వస్తువుని తీసుకుని వెళ్ళిన తర్వాత మళ్ళీ రిటర్న్ తీసుకోమని చెప్పడం, ఆయన తీసుకోనడం కూడా జరిగింది. అవన్నీ కూడా వివిధ విభిన్న కోణాలలో ఈ యొక్క షాప్స్లో జరిగేటువంటిది చెప్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి షాపును కూడా ఐడెంటిఫికేషన్ చేసి దానికి రిజిస్ట్రేషన్ నెంబరు, బోర్డు, బోర్డు పక్కన జిఎస్టీ నెంబరు, IT number, తర్వాత వాళ్ళు చేసేటువంటి వ్యాపారాలు అన్నీ కూడా, వాళ్ళ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, ఎంతమంది టెంపరరీ, ఇవన్నీ కూడా డిస్ప్లే చేసి ధరలు కూడా ఏ రోజుకు ఆ రోజు డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ చేయడానికి అడగకుండా మనము go back అనడానికి ఎవరు ఏ విధంగా అనేది ఇక్కడ మనం చెప్పబోయే ప్రస్తుతం ప్రభుత్వానికి ఆదాయం వచ్చినప్పుడే, ప్రభుత్వానికి పన్నులు కట్టినప్పుడే ప్రభుత్వం మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి, వెల్ఫేర్గా చేయడానికి, ప్రజలకు చేయడానికి అవకాశం ఉంటుంది. దాని మీద ఫోకస్ పెట్టమని మిత్రులైనటువంటి ఎన్జిఓ మిత్రులకు, అదేవిధంగా ముఖ్యంగా ప్రజలు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే హక్కు ఉంటుంది. హద్దులను దాటి మాట్లాడకూడదు కాబట్టి వితిన్ లిమిట్స్లోనే మనం మాట్లాడాలో. ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ఇక ముఖ్యంగా వాళ్ళు అనేటువంటి దాన్ని ఒకదాన్ని మనం చేయాలి. మీకు అందరికి కూడా మేము విరాళాలు ఇస్తున్నాం, మాకు అదిని వాళ్ళు చెప్పడం ఇది నిజంగా జరుగుతుండొచ్చు. కానీ ఇన్ విరాళాలు ఇచ్చినంత మాత్రానే అనైతికంగా మాట్లాడే హక్కు ఈ మార్వాడికి లేదు. మార్వాడీలు విజృంభించడానికి కారణం ఏంటంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కారణమని కూడా కొంతమంది చెప్పబోతు చెప్పారు. ఇది నిజమా కాదా అనేది రాబోయే కాలంలో ఉంటుంది. ఇదంతా కూడా రాజకీయంగా కొంత వెనకల బ్యాక్గ్రౌండ్ ఏమన్నా జరుగుతుందేమని ఆలోచన. కాబట్టి ప్రజలారా, ప్రజలు అన్నటువంటి వాళ్ళకు మేలు జరగాలని, ప్రభుత్వాలు మేలు చేయాలని, అందరికీ ఉపాధి ఉద్యోగాలు, రోటీ కపడా ఔర్ మకాన్ ఉండాలనేటువంటి నినాదంతో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క పాలసీలను అమలు చేసే ప్రయత్నంలో ఉన్నారు. రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా పెన్షన్స్ కానీ, అదేవిధంగా రైతు భరోసా, రైతుకు సంబంధించినటువంటి యూరియా కానీ, కొన్ని పాలసీస్ను ఇందిరమ్మ ఇల్లు కానీ, బిల్లులు కానీ దీని మీద ఫోకస్ పెట్టండి. దాంట్లో ఏదైనా అవినీతి పేద ప్రజలకు చెందకపోతే దాని మీదన దాని మీద నా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలని మన ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ ఎన్జిఓ అసోసియేషన్స్కు, అదేవిధంగా ఎన్జిఓ మిత్రులకు, ప్రజాసేవ చేసేటువంటి వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేయడం. ముఖ్యంగా ఎన్జిఓస్కు అవేర్నెస్ చేసి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గాల్లో కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వాలని కోరుతున్నాం. నమస్తే, thank you very much.